ఇట్స్ వెరీ మ్యాసివ్ క్యాంపెయినింగ్ ఇట్స్ వెరీ మ్యాసివ్ క్యాంపైనింగ్ అంటే వాళ్ళకి కూడా ఒక మోటివేషన్ రావాలి ఎస్పెషల్లీ మోటివేషన్ రావాలి ఒక జనరేషన్ దెబ్బతింటుంది దీని మీద ఒక సీఎం గారు కూడా ఒక యజ్ఞంలా ఈరోజు మనకి చేయడం మనందరం అందరం కూడా చూస్తున్నాం దీనికి సపోర్ట్ చేయాల్సిందిగా మొత్తం యూత్ అందరినీ కూడా కోరుకుంటున్నాం ఎస్పెషల్లీ ఈగల్ టీంలో మెంబర్స్ అందరు యూత్ అందరూ కూడా ఉండాలి సో ఎక్కడైనా ఏదైనా జరుగుతుంది అనుకునేటప్పుడు డెఫినెట్గా వన్ నైన్ సెవెన్ టూకి ప్లీజ్ కాల్ వన్ నైన్ సెవెన్ టూ

సో చాక్లెట్స్ ఆసిస్ ఆయిల్ ప్యాక్లెట్స్ ట్వంటీ థర్టీ టూ ఆర్ లీటర్స్ టైప్ ఆఫ్ దీఆర్ ఆల్రెడీ అలర్ట్స్ వెరీ మ్యాసివ్ క్యాంపెయినింగ్ ఇట్స్ వెరీ మ్యాసివ్ క్యాంపెయినింగ్ అంటే వాళ్ళకి కూడా ఒక మోటివేషన్ రావాలి ఎస్పెషల్లీ మోటివేషన్ రావాలి ఒక జనరేషన్ దెబ్బతింటుంది దీని మీద ఒక సీఎం గారు కూడా ఒక యజ్ఞంలా ఈరోజు మనకి చేయడం మనందరం కూడా చూస్తున్నాం దీనికి సపోర్ట్ చేయాల్సిందిగా మొత్తం యూత్ అందరినీ కూడా కోరుకుంటున్నాం ఎస్పెషల్లీ ఈగల్ టీంలో మెంబర్స్ అందరు యూత్ అందరూ కూడా ఉండాలి సో ఎక్కడైనా ఏదైనా జరుగుతుంది అనుకునేటప్పుడు డెఫినెట్గా వన్ నైన్ సెవెన్ టూకి ప్లీజ్ కాల్ వన్ నైన్ సెవెన్ టూ దెన్ వాళ్ళు వచ్చి ప్రివెంట్ చేస్తారు ముఖ్యంగా కాలేజెస్లోని స్కూల్స్లోని ఇటువంటివి ఏదైనా ఉంటే కనుక డెఫినెట్లీ ప్లీజ్ కాల్ వన్ నైన్ సెవెన్ టూ In this coalition how many cases are filed? Almost eight thousand odd uh, cases are filed. Only. At the same relating time, related to drugs and ganja, related to drugs and ganja, we destroyed around uh, sixty-eight thousand cases of uh, ganja. At the same time, uh, we are uh, seized with about uh, lots of uh, chocolates also. So chocolate, ashish oil uh, packets, are 32 are, uh, liters of ashish oil also wasted. Madam, in the west border, east border, is coming, like Lanka? No, no, no. As of now, there is no dangerous situation. We are monitoring on that. If there is any, uh, that type of uh, position is there, uh, we are uh, already alert. Hmm? Thank you.